సింగిల్ పీస్లు ఉండవు ఇక్కడ, ఓన్లీ బల్క్ ఆర్డర్స్ ఉంటాయి. నో రిటైల్, మనకి రిటైల్ ఉండదు. ఓన్లీ షాపుల వాళ్ళకి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి మన AMNA SURAT FACTORY. నమస్తే అందరికీ, welcome to Amna Surat factory. మన అడ్రస్ అయితే చౌత్రా రాములవారి గుడి దగ్గర గంట్లమ్మ చెట్టు రోడ్లో ఉంటుంది, నియర్ బాబు షాప్లో. మన వేర్ హౌస్ పెట్టి ఇప్పుడు 10 డేస్ అవుతుంది. చూడండి, కొన్ని ఆర్టికల్స్ కొత్తగా వచ్చినాయి మన దగ్గరికి. మీకు క్లారిటీ వీడియో ఇస్తా అని చెప్పాను. ఇది చూడండి, ప్యూర్ స్పేస్ సిల్క్ పైన సీక్వెన్స్ వర్క్లో ఇప్పుడు మీకు మోస్ట్ ట్రెండింగ్ అవుతున్న సారీ అనమాట ఇది. ఇట్లా సీక్వెన్స్ ఫుల్ వర్క్ వస్తుంది. బిట్స్లో మాత్రం మీకు ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇది. ఇది కలర్ చార్ట్ కూడా వేరు. అంతమంది స్పేస్ సిల్క్ మీద అమ్ముతారు, మేము ఎన్సి మాస్ పైన అమ్ముతున్నాం. ఈ ఎన్సి మాస్ కొత్త ట్రెండింగ్ క్లాత్ ఇది. అంటే ఫెండి స్పేస్ సిల్క్ తర్వాత వచ్చే క్లాత్ ఫ్యాబ్రిక్ ఇది. చాలా స్మూత్ ఉంటుంది. దీనిపైన డబల్ షేడ్ ఉంటుంది, షైనింగ్ వేరు ఉంటుంది, షిమ్మర్ టైప్ మిక్స్ ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే వచ్చేసి మనకి 6 కలర్ మ్యాచింగ్. ఎంత ట్రెండింగ్ అవుతుందో మీకు తెలుసు ఇన్స్టాలో ఈ డిజైను, కానీ బీట్స్ పైన ట్రెండింగ్ అవుతుంది. కట్ వర్క్ వస్తుంది ఇలా మీడియం రేట్లో. మన ప్రకారం మన ఆంధ్రాలో కొద్దిగా మీడియం కస్టమర్స్ కోసం చేపించాము ఇది. ఇవన్నీ అదే కలర్స్ అన్నమాట. చాలా బాగుంటది. విత్ క్యాట్లాగ్ పోస్టర్ వస్తుంది ఇట్లా మోడలింగ్ ఇది. కలర్ చార్ట్ మాత్రం అన్ని కొత్త colours, new colours, trending colours. ఇది చూసారు కదా, ఇలా బ్లౌజ్ వస్తుంది మొత్తం కట్ వర్క్ లో. ఫ్యాన్సీ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ కన్నా కూడా అప్డేట్ కలర్స్ అన్నమాట ఇవన్నీ ఇలా. ఇది వచ్చేసి జస్ట్ ₹749 మన రేటు. ఇంకా దీంట్లో ఫెండీ క్లాత్ అయితే ఇంకా రేటు తక్కువలో ఉంది. ఇది ఎన్సి మాస్, అందుకనే కొద్దిగా రేట్ ఎక్కువ ఇది. ఇది ఒకటి ఉంది మన దగ్గర. ఇంకా యూనిఫామ్ లో వీవింగ్ పైన ఆరెంజ్ పింక్ కాంబినేషన్ లో ఇది కూడా బేల్స్ ఉన్నాయి. కానీ ఏంటంటే చూసారు కదా, బేల్స్ ఉన్నాయి. మేము క్లారిటీ వీడియో ఇవ్వడానికి కుదరట్లేదు. ఇస్తా వీడియో మీకు క్లారిటీగా, ఎందుకంటే ఆ బేల్ తీయంగానే అయిపోతున్నాయి. అలా ఏంటంటే స్టాక్ పెట్టడానికి కూడా కుదరట్లేదు మనకి. ఇది చూసారు కదా, వీవింగ్ లో పికాక్ డిజైన్ కానీ ఇట్లా జరీ బ్లౌజ్ కూడా ఇట్లా మీనాలో వస్తుంది. ఇలా ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది బ్లౌజ్. ఇది మన ఆరెంజ్ రాణి కాంబినేషన్ లో. ఇది జస్ట్ 349. ఇది ఓన్లీ యూనిఫామ్. ఇది కూడా full stock today video available ఉంది మన దగ్గర. ఇంకా వచ్చేసి ఇంకొక ఫేమస్ ఐటమ్ మన దగ్గర ఉంది.
ఇది ఫేమస్ ఐటము. ఇది కూడా వీవింగ్ లో మనకి మంగళగిరి సిల్క్. మంగళగిరి సారీస్ లో మీకు ఎంత ఫేమస్ ఈ ఫ్యాబ్రిక్ కూడా ఒక న్యూ ఫ్యాబ్రిక్ పని చేసాం మేము. చాలా వెయిట్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది వీవింగ్ వస్తుంది. ఈ డిజైన్ మనకి కలంకారీలో మంగళగిరి సిల్క్ చూడండి ఎంత బాగుందో ఇది. ఇది కూడా మనం చేసినవి ఇవి. ఇది వచ్చేసి పళ్ళు కూడా హెవీ వస్తుంది. క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ ప్రింట్ కానీ చాలా బాగుంటది ఇది. ఇది కూడా 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి రేటు ఇది 369. ఇది చాలా రిపీట్ రిపీట్ అన్నమాట. మనకి చాలా బేల్స్ వస్తున్నాయి, ప్రజెంట్ అయిపోతున్నాయి, బేల్స్ వస్తున్నాయి అయిపోతున్నాయి. ఈ 6 కలర్ మ్యాచింగ్. ఇంకా నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి జీవికా పట్టు టిష్యూ పైన. ఇది కూడా చాలా ట్రెండింగ్ అన్నమాట. దీని బ్లౌజ్ మీనా వస్తుంది, ఫ్యాబ్రిక్ వేరు, లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ లో చెక్స్ డిజైన్ ఉంటుంది మీకు. చెక్స్ లో ఇది లురాక్స్ డిజైన్, బాద్లా డిజైన్ వస్తుంది ఇట్లా. కాంట్రాస్ట్ బ్లౌజు, చాలా మంచి ఐటమ్ ఇది. ఇది కూడా 449లో హై ఫ్యాన్సీలో ఉంటుంది డిజైన్. ఇది బాగా ఎక్దమ్ క్లాస్ హై రిచ్ లుక్ ఉంటుంది ఇది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది చూడండి. ఇవన్నీ కొత్త కలర్స్, న్యూ కలర్స్. దీనిపైన బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో ఇలా. ఇంకొక ఆర్టికల్ వచ్చేసి ఇవైతే మేము పార్సెల్ పార్సెల్ అమ్ముతాము ఈ టైప్ లోది. ఈ కలర్స్ ఆర్ట్ చూసారు ఎంత బాగుందో, C/C colours ఇవి. ఈ బ్లౌజ్ డిజిటల్ వస్తుంది ఇట్లా. ఇది మనకి క్లాత్ కూడా ఇప్పుడు వచ్చే చెక్స్ తో స్ట్రైట్ లైన్స్ వస్తున్నాయి ఇవి. ఈ క్లాత్ వేరు. ఇది మనకి 249లో. ఇది కూడా full quantity sale. Main colour chart వచ్చేసి దీంట్లో ఆరెంజ్ వస్తుంది, ఎల్లో, గాజరీ colour, magenta colour, green, navy blue. ఈ 6 colour matching, main main colour matching వస్తాయి. ఇది వచ్చేసి జస్ట్ ₹249. దీనికి బ్లౌజు స్పెషల్. ఈ బ్లౌజ్ వల్లే మనకి చూసారు కదా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. ఇది స్పెషల్ అన్నమాట దీనికి. ఇంకా నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి బొటిక్ ట్రెండింగ్ డిజైన్ లోనే మీకు తెలుసు ఆన్లైన్ హిట్ అన్నమాట బాగా. ఇది కూడా సూపర్ హిట్ ఐటమ్. మనకి రెగ్యులర్ గా బాగా ఎప్పుడు కంటిన్యూగా పోతుంటది. ఇది బొటిక్ వర్క్ అంటారు దీన్ని. దీంట్లో డబల్ వర్క్ వస్తుంది మీనా లాగా. చూసారు కదా, పోస్టర్ వస్తుంది ఇలా. ఈ పోస్టర్ ఎంబ్రాయిడరీ వచ్చి ఇలా బిగ్ బోర్డర్ వస్తుంది. ఇది 3 ఇంచెస్ బోర్డర్ లో వస్తాయి. ఇది కూడా కలర్ చార్ట్ సూపర్ గా ఉంటది.
ఇది జస్ట్ మనకి క్రంచీ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇది ఇలా షైనింగ్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. జస్ట్ ₹549 ఇది. బయట వచ్చేసి 650 ఉంటుంది హోల్సేల్ లో, మా దగ్గర 549 విత్ వర్క్ తో పాటు క్యాటలాగ్ తో పౌచ్ ప్యాక్ తో. ఇంకొక ట్రెండింగ్ ఐటమ్ మీకు చూపిస్తున్నాను. ఇది కూడా క్యాటలాగ్ తో బోర్డర్ చూసారు కదా, బోర్డర్ కానీ క్లాత్ కానీ కొత్త క్లాత్ ఇది, క్రష్ మీద లూనా క్లాత్ అంటారు దీన్ని. దాంట్లో మనకి బోర్డర్ వస్తుంది, ట్రెండింగ్ డిజైన్ ఇది కూడా బాగా ఫుల్ సిరోస్కి వస్తుంది, ఫుల్ ఇంకా గ్యాప్ ఉండదు అనమాట, సిరోస్కి స్టోన్ అనమాట. ఇది కూడా కలర్ చార్ట్ మనకి డస్టీ కలర్ చార్టు. ఈ కలర్స్ చాలా బాగుంటాయి, ఇవన్నీ డస్టీ కలర్సే. లావెండర్ కానీ మనకి పీచ్ కలర్ కానీ ఎల్లో గ్రీన్ కాంబినేషన్ కానీ ఇవన్నీ కూడాను డిఫరెంట్ అన్నమాట. ఇది వచ్చేసి జస్ట్ మనకి 399. ఇది బయట రేటు చాలా ఉంటుంది, 480 ఉంటుంది హైదరాబాద్లో, మన దగ్గర 399. ఇంకొక ఆర్టికల్ ఉంది ఫేమస్, ఇది మనం చేపించిన ఆర్టికల్ అన్నమాట. ఇది ఫ్యాబ్రిక్ కూడా వేరు, ఒక ఎన్సి మాస్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది ఎన్సి మాస్ పైన మీకు ఫేమస్ ఏంటంటే బ్రూస్ ప్రింట్ వస్తుంది. ఈ ప్రింట్ పైన మనం ఏం చేసామంటే ఇట్లా బీట్స్ కడదాన వర్క్ చేపించాం మొత్తం. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ అన్నమాట. ఇది కూడా మన ఫేమస్ హిట్ డిజైన్లో ఒకటి, మన షాపు సక్సెస్లో ఇది మొత్తం హిట్ డిజైన్లో ఇది హ్యాండ్ వర్క్ చాలా ఫేమస్ అన్నమాట. దీనికి టైం కూడా పడుతుంది, మనం ఆర్డర్ ఇచ్చినా సరే చాలా రోజులకు వస్తుంది. ఇది ఫేమస్. ఇది మన దగ్గర జస్ట్ ఫుల్ వర్క్లో, అంటే సారీ పొల్లోకని కాదు, మొత్తం 2-3 మీటర్స్ ఫుల్ వర్క్ వస్తుంది దీనికి లోపల. తర్వాత దామన్లో కూడా కింద మేరా దామన్లో కూడా వర్క్ వస్తుంది, ఇలా కడదాన వర్క్స్. ఈ కొంగు కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఇది జస్ట్ 749. ఇది చాలా ఫేమస్, పెద్ద పెద్ద షోరూమ్స్లో హెవీ క్యాట్లాగ్లో ఉంటాయి ఇవి. ఇది చాలా ఫేమస్ డిజైన్ అన్నమాట. ఇది కలర్ చార్ట్ కూడా సూపర్గా ఉంటుంది వీటితో. ఇది ఖాళీ హ్యాండ్ వర్కే అయిద్ది మనకి 500-600. మనం సారీతో పాటు ఏంటంటే హోల్సేల్ కంపెనీ ఫ్యాక్టరీ రేటు 749. సింగిల్ పీస్లు ఉండవు ఇక్కడ, ఓన్లీ బల్క్ ఆర్డర్స్ ఉంటాయి. నో రిటైల్, మనకి రిటైల్ ఉండదు. ఓన్లీ షాపుల వాళ్ళకి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి మన AMNA SURAT FACTORY.